tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో విజిలెన్స్ అవేర్నెస్ వీక్ 2025 నిర్వహిస్తున్నట్లు సంస్కృత విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ GSR Krishnamurthy తెలిపారు.
విశ్వవిద్యాలయంలో కూడా విజిలెన్స్ వీక్ సెలబ్రేషన్ చేయాలి అని నిశ్చయించుకున్నాం. దానికి తగ్గట్టుగా ఉండేటువంటి మా స్టూడెంట్స్ వెల్ఫేర్ డీన్ గారు, అలాగే ఈ కార్యక్రమం యొక్క నిర్వాహకులు డాక్టర్ చారుకేష్ గారు, సహ నిర్వాహకులు మన ఏ శేఖర్ రెడ్డి గారు, వీరంతా కూడా ఎంతో సావధానంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మనకి విద్యారణ్య స్వామి వారు ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్, వారు ముఖ్య అతిథిగా వచ్చి మాకు ఎంతో చక్కటి ఉపదేశం చేశారు. అలాగే ప్రతి సంవత్సరం ప్రతి వారం కూడా ఒక వారం రోజులు జరుగుతాయి. ప్రతిరోజు కూడా ఒక కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అలాగే క్విజ్ కాంపిటీషన్స్ కానివ్వండి, ఒక సెమినార్ కానివ్వండి, ఒక దాని మీద అవగాహన చేసేటువంటి వ్యాస పోటీలు కానీ, అలాగే ఇవన్నీ కూడా క్రమంగా చేస్తున్నాం. పిల్లల్లోనూ, అధ్యాపకుల్లోనూ, శోధ ఛాత్రుల్లోనూ వీళ్ళందరిలోనూ కూడా చక్కటి అవగాహన కల్పించడానికి ఏర్పాటు చేస్తూ ఉన్నాం.